అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్ యాదవ్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు గడిచి 9 నెలలకు చేరువవుతున్నా కూడా కూటమి ప్రభుత్వం నిత్యపు మోసపు హామీలు, మోసపు వాదనలు, మోసపు అబద్ధాలు అన్నీ సృష్టించుకుంటూ ఉన్నటువంటి నేపథ్యం ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మనం చూస్తున్నాం. ఒక గొప్ప మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్తూ ఉండేవారు, ఒక ముని శాపం ఉంది. ఎవరికి? నారా చంద్రబాబు నాయుడికి ముని శాపం ఉంది. ఆ ముని శాపం వల్ల నారా చంద్రబాబు నాయుడు నిజాలు మాట్లాడితే ఆయన యొక్క తల 1000 ముక్కలవుతుంది అని చెప్పి ఆ రోజు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చెప్పారు అసెంబ్లీ సాక్షిగా. అది నిజమేనేమో అనిపిస్తుంది. కూటమి ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఏదైతే ఉందో ఆ హామీలు అమలు నెరవేర్చడంలో ప్రతి దాంట్లో కూడా వాళ్ళు వెనకంజలోనే ఉన్నారు. దాన్ని అమలు చేయలేక అటువంటి యొక్క పథకాన్ని జనాల్లోకి ఎట్లా తీసుకెళ్తారో ప్రతిపక్షం అని ప్రతి దాంట్లో డైవర్షన్ పాలిటిక్స్ని స్టార్ట్ చేసింది. ఏమని, 100 రోజుల పాలన అయితేనే ఒక డైవర్షను, ఇంకొకటి తెస్తే ఇంకొక డైవర్షన్ అని డైవర్షన్ పాలిటిక్స్ చేసి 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 జనాలకు కూడా డైవర్షన్ పాలిటిక్స్ వచ్చిందంటే వీళ్ళు ఏందో చేయలేదు, దానికోసమే డైవర్షన్ పాలిటిక్స్ తెచ్చినారు అని జనాలకు కూడా అర్థమయ్యే విధంగా కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ తెచ్చింది. ఈరోజు ముఖ్యంగా మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున అనంతపురం జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, నిన్నటి రోజున ఏదైతే గ్రూప్ 2 పరీక్షలు నిర్వహిస్తాము నిర్వహించము అని ఏదైతే చెప్పినారో మన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన విద్యాశాఖ మంత్రి అయితేనేమి, మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, ఆ కూటమికి సంబంధించినటువంటి నాయకులు అయితేనేమి, వారు చెప్పినటువంటి మాటలు ట్విట్ అయితే ఒకరు ఉండదు మేము పోరాడుతున్నామని పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆడియోను వైరల్ చేశారు. అమ్మా ఈ ట్వీట్ ఇది ఉండకూడదు అనే ఉద్దేశంతోనే మేము ప్రయత్నం చేస్తున్నాము అని ఎన్నికల స్టంట్. ఇప్పుడు అక్కడ కోస్తాంధ్రను మరియు ఉత్తరాంధ్రలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ ఎవరైతే ఉద్యోగస్తులుగా రూపు చెందుతున్నారో, నిరుద్యోగులుగా ఉన్న విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగులుగా ఉండి గ్రూప్ 2 ఎగ్జామ్స్ రాస్తున్నారో వీళ్ళు దాన్ని నుంచి డైవర్ట్ కావాలి, మా ప్రభుత్వం గొప్ప ప్రభుత్వం అనే ఒక ధోరణిలోకి రావాలి అన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు హై డ్రామాను క్రియేట్ చేశారు. ఒక హై డ్రామానే క్రియేట్ చేశారు. ఏమిరా డ్రామా అంటే, వాళ్ళ విద్యాశాఖ మంత్రి నుంచి మేము మిమ్మల్ని రక్షిస్తాము, ఈ రోస్టర్ పద్ధతి ఏదైతే ఉందో ఆ రోస్టర్ పద్ధతిని మేము మార్చాలని ఏపీపీఎస్సి కోరుతున్నాము అని నారా లోకేష్ గారి ద్వారా చెప్పనిస్తారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆడియో రిలీజ్ చేస్తారు, మేము నిరుద్యోగుల కోసం పోరాడుతున్నాం, గ్రూప్ 2 పరీక్ష ఉండకూడదు అని. లాస్ట్కి గ్రూప్ 2 ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఏమిరా అని అంటే
డ్రామా అండి, డ్రామా డ్రామా. ఏకపక్షాన్ని ప్రతిపక్షం లేకుండా గెలిపించిన దానికి మాకు బాగా చేశారండి. కూటమి కూటమి అని ఈ రోజు ఎక్కడున్నారండి యువగళం నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? డిఎస్సి అన్నారు, గ్రూప్ 2 అన్నారు, ఏది ఎక్కడ? ఇవన్నీ వినిపించట్లేదా మాకు? కూటమి కూటమి అని ఈ రోజు ఎక్కడున్నారండి యువగళం?
చెప్పుతో ఎవరైతే ఆ కూటమి ప్రభుత్వాన్ని మేము మాయమాటలు నమ్మి ఏదైతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మమ్మల్ని మోసం చేశారో ఆ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసినందుకు మేము చెప్పుతో కొట్టుకుంటున్నామని
ఈ గవర్నమెంట్ గెలిపించినందుకు. కాబట్టి నెక్స్ట్ మేము
చెప్పుతో కొట్టుకుంటున్నారు. ఆ విధంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు నిజాలు వాస్తవాలు గ్రహించారు. సరే, ఈ నిరుద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోడ్ల మీదకి ధర్నాకు వచ్చారు, రోడ్ల మీదకి ధర్నాకు వచ్చారు. ఆ ధర్నాకు వచ్చినటువంటి వారిని అర్ధరాత్రి సైతం ఈ విధంగా రోడ్లలో నుంచి పీక్కపోవడం, రోడ్ల మీద నుండి అరెస్టులు చేయడం జరిగింది. ఈ ఒక్క సాక్షి పేపరే కాదు, అనేక పేపర్లలో గ్రూప్ 2 పరీక్ష, ప్రజాశక్తి గ్రూప్ 2 పరీక్ష నేడే, విద్యార్థులు ఏపీపీఎస్సీ ప్రకటన, బగ్గుమన్న నిరుద్యోగులు, విశాఖలో పలు చోట్ల నిరసనలు, ప్రభుత్వ వైఖరితో గందరగోళం, గ్రాడ్యుయేట్ ఎన్నికల లబ్ధి కోసమే ఇది స్టంట్ చేస్తున్నారు అని అనేక పత్రికలు కోడై కూశాయి. ఎందుకు? వాస్తవాలు ఏంటనేది పత్రికలు గమనించాయి, నిరుద్యోగులు గమనించారు, అందరూ గమనించారు. డిఎస్సిగా ఉన్నటువంటి ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అయినారో 3 సంవత్సరాలు కరోనా నేపథ్యంలో ఉంటే 2.5 సంవత్సరం పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి లాంటి మెగా డిఎస్సిని తెచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలన్న గొప్ప ఉద్దేశంతో తెస్తే దాన్ని కూడా ఎలక్షన్ కోడ్ కారణంగా పక్కన నెట్టి ఈరోజు కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. నేను ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నానంటే చంద్రబాబు నాయుడు గారికి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వాలన్నటువంటిది లేదు. కాంట్రాక్ట్ పద్ధతిని తెచ్చిండేది చంద్రబాబు నాయుడు గారే, థర్డ్ పార్టీ ఏజెన్సీలకు తెచ్చిండేది చంద్రబాబు నాయుడు గారే. ఉద్యోగులను రెగ్యులర్ ఉద్యోగులుగా చేయాలి అన్నటువంటి కోణం చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఇది ముందు నుంచే ఉన్నటువంటిది పద్ధతి. ఈ పద్ధతి అనేది ప్రతి ఒక్కరికి తేట తెల్లమయ్యింది. ఈ వైన్ షాపు విషయంలోనైతేనేమి 18,000 మంది ఉద్యోగులకు ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఉద్యోగాలు ఎందుకు చూపలేకపోయినారు? గవర్నమెంట్ తరఫున మీరు ఇవ్వలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాబ్ మేళా నిర్వహించింది. గతంలో జాబ్ మేళా నిర్వహించి అనేక వేల మందికి ఉద్యోగాలు చూపించారు. అదేవిధంగా మీరు ఎందుకు ఉద్యోగాలకు కల్పించలేకపోయారు? గవర్నమెంట్ తరఫున ఇవ్వకపోతే వాలంటీర్లకి మాటలు చెప్పి మేము ఇస్తామని చెప్పి మాటలు ఈరోజు వాలంటీర్లను పక్కన పెట్టిన నేపథ్యం మనకు గమనిస్తుంది. ఉద్యోగాలను మోసం చేయాలి, నిరుద్యోగులను మోసం చేయాలి అన్న సదుద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుందని, ఈ కూటమి ప్రభుత్వం అడుగులని నిరుద్యోగులు గమనిస్తున్నారని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. మీరు తీరు మార్చుకొని ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్యోగులుగా తీర్చిదిద్దండి. కానీ మీరు ఇలాంటి మోసకారు అయినటువంటి కబుర్లు చెప్పొద్దండి. ఏపీపీఎస్సీ చైర్మన్ని కూడా మీరే ఎంపిక చేశారు. అటువంటి ఏపీపీఎస్సీ చైర్మన్కి కూడా మీరే లెటర్ రాస్తే ఈరోజు స్పందించలేదన్న డ్రామా అనేది ప్రతి ఒక్కరు గమనించారు. దయచేసి మీ పద్ధతిని మార్చుకోవాలని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున, అనంతపురం జిల్లా కమిటీ తరపున మేము తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో గ్రూప్ 2 ఎగ్జామ్స్ని వాయిదా వేస్తామని నారా లోకేష్ ట్వీట్ చేశాడు. అదేవిధంగా ఆయన తండ్రి ఎగ్జామ్స్ ఉంటాయని ఆడియో రిలీజ్ చేశారు. తండ్రి ఒక మాట, కొడుకు ఒక మాట చెప్పుకుంటూ ఈరోజు అక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలను అధోగతం చేయాలి, వాళ్ళను అక్కడ కన్ఫ్యూజ్ చేసి ఓట్లను లాక్కోవాలనే ఒకటి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగం ఇస్తానని వాగ్దానం చేసి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ఇంకా 3 నెలలు పోతే సంవత్సరం కానుంది. ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చావు? 4 లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరంలో నువ్వు ఇచ్చావయ్యా నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా నేను సంపద సృష్టిస్తాను, ఉపాధి కల్పిస్తానని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావు కదా. ఈ మాటలు చూస్తూ ఉంటే మేమంతా ఏమనుకున్నామంటే రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడేమో అనుకున్నాం. కానీ ఈరోజు మాకు అర్థమవుతా ఉంది, కేవలం నీ కొడుకైనటువంటి లోకేష్కు ఉపాధి, దేవాంశుకు సంపద సృష్టించడానికి మాత్రమే నువ్వు ముఖ్యమంత్రిగా ఆ పీఠాన్ని అధిష్ఠించావని కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన సనాతన యోధుడు నిన్న గ్రూప్ 2 విద్యార్థులను పోలీసులు లాఠీ చార్జ్ చేసి ఈడ్చి పడేస్తా ఉంటే ఎక్కడ పోయావయ్యా సనాతన యోధుడా ఈరోజు అని నేను అడుగుతా ఉన్నాను. కేవలం కాలయాపన చేయడానికేనా మీరు అధికారంలోకి వచ్చిండేది? ఏ పేపర్ తీసుకున్నా కూడా గ్రూప్ 2 పరీక్ష రాసేందుకు అభ్యర్థులను వాళ్ళ నిన్న లాఠీ చార్జ్ చేస్తూ ఉన్నారు. విద్యార్థులు అనుకుంటా ఉన్నారా, ఏమనుకుంటా ఉన్నారు మీరు? పోలీసుల వైఖరిని కూడా తీవ్రంగా కూడా మేము ఖండిస్తూ ఉన్నాం.
వెంటనే గ్రూప్ 2 రాస్తా ఉన్నటువంటి విద్యార్థులకు ఈ కూటమి ప్రభుత్వం క్షమాపణ చెప్పాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.